ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
వైద్యో నారాయణ హరి అంటారు కదా, అంటే వైద్యుడు దైవంతో సమానమని అర్థం. కానీ ప్రస్తుత పరిస్థితిలో వైద్యుడన్నా ఆసుపత్రన్నా సాటి మానవుడు హడలెత్తిపోతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఓ యువ వైద్యురాలు 10 రూపాయలకే అవుట్ పేషెంట్ సేవలు అందించేందుకు సిద్ధమవుతోంది. ఇంతకీ ఆమెవరు, ఎక్కడ అందిస్తున్నారు అన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆసుపత్రిలో అడుగు పెడితే చిన్న రోగానికి వేల రూపాయలు, కాస్త రోగం పెద్దదైతే లక్షలు పోయాల్సిందే. ఓపీకి కూడా 500 రూపాయల నుంచి 1000 రూపాయలు సమర్పించాల్సిన పరిస్థితి. ఇది పేదవాడికి చాలా భారంగా మారింది. వచ్చిన రోగం కంటే ఆసుపత్రి బిల్లే ఎక్కువ బాధ పెడుతోంది. కానీ అప్పట్లో 1 రూపాయి డాక్టర్, 10 రూపాయల డాక్టర్లు ఉండేవారని కొందరు పేర్లు వినిపిస్తాయి. మానవత్వంతో పేదవాడికి వైద్యం భారం కాకూడదనే మంచి ఉద్దేశంతో చాలా మంది వైద్యులు ఇలా వైద్యాన్ని అందించేవారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా పులివెందుల్లో 10 రూపాయల డాక్టర్గానే పేరు తెచ్చుకున్నారు. ఆయన స్ఫూర్తితో కడప జిల్లాలో నూరి పర్వీన్ అనే వైద్యురాలు 10 రూపాయలకే పేదలకు వైద్యం అందిస్తోంది. అలా మా ప్రాంతంలో ఓ డాక్టర్ ఉంటే బాగున్ను అని చాలా మంది అనుకుంటారు. అయితే తాజాగా నందిగామ ప్రజలకు అవకాశం దక్కింది. బడుగు బలహీన వర్గాలకు నాణ్యమైన వైద్య సాయం అందించడమే లక్ష్యంగా సేవలందించేందుకు ముందుకొచ్చిన వైద్యురాలు ఎం లక్ష్మీప్రియ. MBBS gold medallist అయిన లక్ష్మీప్రియ తన సొంత గడ్డ అయిన ఎన్టీఆర్ జిల్లా నందిగామలో 10 రూపాయలకే అవుట్ పేషెంట్ సేవలు అందించాలని నిర్ణయించారు. ఈ దసరా నుంచే మొదలు పెట్టేందుకు సిద్ధమయ్యారు. జనరల్ కేసులు, పీడియాట్రిక్ కేసులు, స్త్రీలకు సంబంధించిన సమస్యలు, బీపీ, షుగర్, థైరాయిడ్, దీర్ఘకాలిక సమస్యలకు తమను సంప్రదించవచ్చని చెప్తున్నారు. నందిగామలో ప్రభుత్వ హాస్పిటల్ రోడ్లోని యాదవుల బావి దగ్గర ఉన్న Latha clinics care of Ajay diagnostics సెంటర్లో ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు డాక్టర్ లక్ష్మీప్రియ అందుబాటులో ఉండనున్నారు. వైద్యం చాలా ఖరీదుగా మారిన నేటి రోజుల్లో 10 రూపాయలకే అందించడానికి డాక్టర్ లక్ష్మీప్రియ ముందుకు రావడం మంచి పరిణామమే. పేద ప్రజలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.